ఒక్కరోజు రవి అనే యువకుడు తెల్లటి గుర్రం మీద ఎక్కి రాజ్యానికి బయలుదేరాడు. అతని గుర్రం బాగా శిక్షణ పొందినదై విజయ్ అని పిలిస్తే వెంటనే వచ్చేది. రవి మంచి మనసున్నవాడు. మధ్యదారిలో ఒక్కచోట ఆగినప్పుడు అక్కడ సోను అనే ఒక క్రొత్త వ్యక్తి కనిపించాడు. సోను, అయ్యా, నేను కూడా రాజ్యానికి వెళ్ళాలి, నా మీద దయ ఉంచి నన్ను కూడా గుర్రం మీద తీసుకెళ్ళండి. రవి, సరే రండి వెళ్దాం అన్నాడు. సోను అతనితో కలిసి గుర్రం మీద ఎక్కాడు. ఇద్దరూ రాజ్యానికి చేరేసరికి సోను ఒక్కసారిగా అరిచాడు. ఈ గుర్రం నాది. రవి, ఏమంటావు? ఇది నా గుర్రం. మార్గమధ్యంలో నిన్ను తీసుకొచ్చాను. అది గమనించిన రాజ్యభటులు వారిని రాజుగారి దర్బార్కి తీసుకెళ్లారు. రాజు వీరి సమస్యను పరిష్కరించడానికి మంత్రివర్యుడైన ధీరుడును పిలిచాడు. ధీరుడు ఇద్దరి మాటలు శాంతంగా విన్నాడు. అనంతరం ఇలా అన్నాడు. ఈ గుర్రాన్ని మన రాజ్యశాలలో ఉంచండి. మీరు ఇద్దరూ రేపు రండి. కథ ఇంతవరకు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. మరుసటి రోజు సోను ముందుగా వెళ్ళి గుర్రపు గదిలోకి చూశాడు. కాని అక్కడ అన్ని గుర్రాలు తెల్లగా ఉండటంతో ఏది తాను చెప్పినదో తెలియక తెల్ల ముఖం వేశాడు. అంతే, అక్కడి నుంచి వెనుదిరిగాడు. తరువాత రవి వచ్చి తన గుర్రాన్ని విజయ్ అని పెద్దగా పిలిచాడు. అంతే, తెల్లగుర్రమొకటి ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వచ్చి రవిని ముద్దుగా తాకింది. సభలో ఉన్న అందరికీ అసలు యజమాని ఎవరో స్పష్టమైంది. రాజు ఖండితంగా అన్నాడు. ఇది రవికే చెందిన గుర్రం. సోను, నీవు అబద్ధం చెప్పావు. నీకు తగిన శిక్ష విధిస్తాను అని చెప్పి రాజుగారు అతని చెరసాలలో వేశారు. రవి తన గుర్రాన్ని తీసుకొని రాజ్యంలో గౌరవంగా నిలిచాడు. రాజుగారికి కృతజ్ఞతలు చెప్పి అక్కడనుంచి వెళ్ళిపోయాడు.